Hi hello welcome to our channel Aadhya funny stories. మేము మల్లయ్య కొండకు వెళ్ళాం కదా, ఇది థర్డ్ వీడియో మల్లయ్య కొండది. ఫస్ట్ వీడియో సెకండ్ వీడియో ఛానల్లో ఉన్నాయి, చూడని వాళ్ళు చూసేయండి. ఇక్కడ పూజారి మల్లయ్య మల్లికార్జున స్వామికి అభిషేకం చేస్తున్నారు. ఇద్దరు పూజారులు కలిసి అభిషేకం చేస్తున్నారు. ఇంకా మిగతా వచ్చిండే మేము వెళ్ళిన వాళ్ళందరము కొంతమంది గర్భగుడిలో కూర్చున్నారు, కొంతమంది బయట హాల్ ఉంటుంది, హాల్లో కూర్చున్నాం మేమందరము. ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఒక చిన్న బాబుకు పుట్టు వెంట్రుకలు తీయించడానికి పిలిచారు ఊర్లో ఉన్న వాళ్ళందరినీ, వాళ్ళ బంధువుల్ని. వాళ్ళ అందరము కలిసి వెహికల్లో వెళ్ళాము. తర్వాత ఇక్కడ మహాశివునికి అభిషేకం చేస్తున్నారు. ఫస్ట్ వీడియో సెకండ్ వీడియో ఛానల్లో ఉన్నాయి, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సెకండ్ వీడియోలో అయితే వ్యూ పాయింట్ అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది. నేచరు చాలా ప్లెజెంట్గా బాగుంటుంది. ఆ వీడియో చూడండి. గ్రీనరీ కొండపైన ఎంత పచ్చగా ఉంటుందో, మేఘాలు దట్టంగా ఉంటాయి, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా బాగుంటుంది వీడియో. సెకండ్ వీడియో చూడండి. మల్లికార్జున స్వామికి ఫస్ట్ జలంతో abhishekam చేశారు. తర్వాత పంచామృతము ఉంటుంది కదా, అరటి పండ్లు, పాలు, పెరుగు, చక్కెర, తేనె, నెయ్యి అన్నిటితో అభిషేకం చేశారు. అన్ని అన్నిటితో అభిషేకం తర్వాత మళ్ళీ జలం వేసి శుభ్రంగా కడిగేస్తున్నారు. శివయ్యకి ఒక చెంబు నీళ్లు పోస్తే చాలు, బాగా సంతృప్తి పడతాడంట, భక్తులను ఆదుకుంటాడంట. శివుడు అభిషేక ప్రియుడు కదా, అందుకే ఇక్కడ అభిషేకం బాగా చేస్తారనమాట.
abhishekam తర్వాత తలుపులు మూసేస్తారు స్వామివారికి అలంకారం చేయడానికి. భక్తులు ఎవరు చూడకుండా కొద్దిసేపు తలుపులు మూసేస్తారు. అప్పుడు మేమందరము శివుడి భక్తి గీతాలు పాటలు అన్నీ పాడాము. తర్వాత అలంకారం అంతా పూర్తయిన తర్వాత తలుపులు ఓపెన్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి డమరుకం వాయిస్తున్నారు. శివుడి శివుడికి డ చేతిలో డమరుకం ఉంటుంది కదా, అందుకే ఇక్కడ పూజ చేసేటప్పుడు డమరుకం వాయిస్తున్నారు. ఈ గుడిలో స్పెషల్ అది. పూజ చేసేటప్పుడు అభిషేకం తర్వాత అలంకారం చేసి అలంకారం తర్వాత పూజ చేస్తారు కదా, అప్పుడు డమరుకం వాయిస్తారు. తర్వాత ఇక్కడ పూజారి ఒక్కొక్క గుడి ఉప ఉపాలయాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క ఉపాలయంలోకి వచ్చి పూజ చేసి శంఖం ఊదుతున్నాడు అనమాట. ఇక్కడ పెద్ద శంఖం ఉంది, ఆ శంఖాన్ని ఊదుతున్నాడు స్వామి.
ఒక్కో గుళ్ళో ఒక్కో రకంగా. మాకు తెలుసు స్వామి. నన్ను అడిగితే ఎట్లా?
ఏంది ఏంట ఏందంట మన గుళ్ళో లేదు.
మన గుళ్ళో లేదు అట్లా.
నువ్వు తెచ్చి ఒకటి పెద్ద అయినాక నువ్వు జాబ్ చేస్తావు కదా అప్పుడు. ఇక్కడ శంఖం కూడా ఊదారు. సౌండ్ విన్నారు కదా, శంఖం ఊదిన శబ్దము. శంఖం కూడా ఊదారు పూజ తర్వాత. ఇప్పుడు ఈ గుడి గుడికి వచ్చిన భక్తులందరికీ మల్లయ్య కొండ మల్లికార్జున స్వామి వారి అభిషేకం నీళ్లు చల్లారు స్వామి. వీడియో చూసిన వాళ్ళందరూ ఓం నమః శివాయ అని కామెంట్లో రాయండి.
ఇక్కడ మంగళహారతి చేస్తున్నారు, డమరుకం కూడా ఊదుతున్నారు మంగళహారతి ఇచ్చే టైంలో. అభిషేకము అన్నీ బాగా చూసాం మేము, మాకైతే చాలా బాగా తృప్తిగా అనిపించింది. ఇంకా మిగతా దేవు గుడిలో కూడా అంతా మంగళహారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ భక్తులకు మంగళహారతి ఇచ్చారు. ఇంకా ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసింటారు కదా పంచామృతంతో, ఆ పంచామృతాన్ని భక్తులకు ఇస్తున్నారు. అందరూ తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత శటగోపం పెట్టారు అందరికీ భక్తులకి.
దీర్ఘాయుష్మీ విద్యాబుద్ధి ప్రాప్తస్తు.
నమస్తే పెట్టుకో.
దీర్ఘాయుష్మీ విద్యాబుద్ధి ప్రాప్తస్తు.
ఓకే.
తర్వాత పూజారి అందరినీ ఆశీర్వదించారు. ఇంకా మేమందరము బయటకు వచ్చేసాము ఆశీర్వాదం తీసుకొని. ఇదంతా ప్రకృతి ఒకసారి చూడండి. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. ఇది వచ్చేసి మల్లయ్య కొండ దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వచ్చే భక్తులకు అన్నదానం ఏర్పాటు చేస్తారు రోజు. ఆ వాళ్ళకి వంట అంతా చేయడానికి ఒక షెడ్ ఏర్పాటు చేశారు, అక్కడే వంట చేస్తారనమాట.
తినేదే కష్టమైపోయింది అందరికీ.
ఇంక ఇక్కడ మాకు స్నాక్స్ ఇచ్చారు, టైం అయిపోయింది స్నాక్స్ టైం అని వాళ్ళే తెచ్చారు. మేఘాలు చూడండి కమ్ముకున్నాయి, లైటింగే లేదు అసలు, బాగా మబ్బుగా ఉంది. ఇంకా అందరము స్నాక్స్ తినేసాము ఇక్కడ. ఇక్కడ అందరూ స్నాక్స్ తింటున్నారు. గుడి బయట ఇది రెండు డోర్లు ఉంటాయి గుడికి. మేఘాలు చూడండి ఎట్లున్నా కమ్ముకున్నాయి, అసలు చాలా కమ్ముకున్నాయి. ఈ బాబుకే పుట్టు వెంట్రుకలు తీశారు, ఈ బాబునే అనమాట. ఇంకా ప్రకృతి చూడండి, మేఘాలు ఎంత దట్టంగా ఉన్నాయో, చాలా బాగుంటుంది పైన కొండపైన. అందుకే వ్యూ పాయింట్ కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, ఇంకా చేయాల్సింది చాలా ఉందన్నమాట.
మా స్లాగ్ బాగా తీసి కూర్చోబెట్టుకో మహేష్, నిలబెట్టి స్లాగ్ బాగా తీ. అది అది లోపలికి చెక్కు, ఫోటోలకు వస్తుంది. ఇంకొంచెం పెట్టుకో, కూర్చోబెట్టుకో మహేషా.
ఇందా చిన్నాడా.
అల్లుడు చిన్నల్లుడు ఇట్లా ఒక వారకు రండి.
తీసి పెట్టుకో.
ఎర్నీళ్ళు చిన్న తట్టు
మెయిన్ వాడు వాడు వల్ల
చిన్న తట్టు దాంట్లో ఎర్నీళ్ళు కలిపేస్తావా?
రాండి వెనక్కి ఇప్పుడే ఏమంటారా?
ఉందా?
మామ్
స్వామికి రెండు ఆకులు తాంబూలం అడిగి తెస్తావా? తోడపాకులు ఉన్నాయమ్మా, ఉంటాయి.
ఉన్నాయి
హారం వేసేయి వాడికి ఫస్ట్, హారం వేసేసి అది కట్టేసి వెనకాల కట్టేసి.
బా ఫోటో స్టిల్ ఇచ్చినాడు పోడు, వాడు పెరికేస్తాడు మనకి ఇష్టం లేదు. వద్దు వద్దు.
పాడు.
తను రా చేద్దాం రా, చేద్దాం రా, మళ్ళీ చేద్దాం.
ఇక్కడ ఇక్కడే మీ అమ్మ.
నీ కూతురు నుడకచున్నదా?
నా కూతురు madanapalle.
ఈడ ఉండు, ఈడ ఉండాలి, ఈడ ఉండాలి.
ఇందా.
ఇందా మహేష్ అన్న.
కళ్ళు మూసి పెట్టుకో. ఆ బాబుకు చేయవలసిన కార్యక్రమాలన్నీ చేసేసి హారతిచ్చి అందరూ ఆశీర్వదించారు. అందరూ గిఫ్ట్స్ ఇచ్చిన తర్వాత మేము రిటర్న్ బయలుదేరుతున్నాము. మేము వచ్చేస్తున్నాము.
బాలాజీ కదా, అందుకుంటా దాంట్లో ఇది ఎదుర్కో, అందుకని
ఆటోమేటిక్ ఉప్మా కానీ కేసరి పత్రి ఆయిల్ తగ్గితే కట్టుకుంటుంది.
ಯಾವ ఊరు పోతానమ్మా?
చెప్పు.
వాళ్ళూరికే అని చెప్పు, వాళ్ళూరికే.
మీరు వాళ్ళు సర్దుకుంటున్నారు ఇంకా.
నువ్వులే దిగి. రైట్ రైట్
మొహం కనపల్లా.
మొబైల్ బాక్స్ ఇచ్చేసివా?
అన్నీ లేదు మనమే.
వాడు ఎన్న
ఎవరితో అడిగే పనిలా, ఎవరితో అడిగే పనిలా,
అదే అదే.
నిలిపేయి.
ఉండమని చెప్పే పని నేరుగా అడిగి వచ్చాయి గామి బ్యాగ్ ముందు చచ్చాయి
ఎక్కిన తాను తెచ్చేయి, ఎక్కిన తాను తెచ్చేయి.
అంతే. వచ్చింది ఫస్ట్ మనమే, పోయింది ఫస్ట్ మనమే రే.
చూసారు కదా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే pls subscribe చేసుకోండి. Thank you for watching. మా అందరికీ.
మదనపల్లి కంటే మలుపు, మల్లయ్య కొండ కంటే మలుపు ఏముంటాయి ఏముండవు. thamballapalli దొరికాయి ఆమె బాగుంది.
ఇదంతా కొండ నుంచి కిందికి వచ్చేటప్పుడు మలుపులు చాలా ఉన్నాయి. తిరుమల కొండలో మలుపులు ఎలా ఉన్నాయో ఈ కొండ పైన కూడా మలుపులు చాలా ఉన్నాయన్నమాట. ప్రకృతి చూడండి ఎంత బాగుందో. ఇది.